అందరికీ నమస్కారం. patriji shankaravam కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. పత్రిజీ శంఖారావంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో 30 సంవత్సరాల నుండి ఉంటూ ధ్యాన మార్గంలో ఉన్న సీనియర్ పిరమిడ్ మాస్టర్ మహేశ్వరి గారు వైజాగ్ నుండి. మరి మహేశ్వరి మేడం అంటే ప్రతి ఒక్కరికి ముందుగా గుర్తొచ్చేది బాల వికాస్ మహేశ్వరి మేడం. సో మరి మేడము ఎలా బాల వికాస్ని స్టార్ట్ చేశారు అనే విషయాలు తెలుసుకునే ముందు మేడం ఎన్నో కార్యక్రమాలు చేశారు పిఎస్ఎస్ఎం మూమెంట్లో. మరి ధ్యాన మన్యసీమ అనే ప్రాజెక్టుకి ఎంతో సహాయ సహకారాలు అందించారు. అంతేకాకుండా ఓంకారేశ్వర పిరమిడ్లో కూడా మేడం ముఖ్య పాత్ర వహించారు. అంతేకాకుండా ముఖ్యంగా పత్రిజీ మాటే వేదవాకుగా సార్ ఎక్కడికి వెళ్ళి ధ్యాన ప్రచారం చెయ్యమంటే అక్కడికి వెళ్ళి ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం చేస్తూ వచ్చారు. మరి మేడం యొక్క పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అని తెలుసుకున్న తర్వాత పేరెంటింగ్ అండ్ పిల్లలు, సో వాళ్ళని ఎంత అద్భుతంగా చిన్నప్పటి నుండే వాళ్ళకి ధ్యానం నేర్పిస్తే వాళ్ళు ఎలా తయారవుతారు అని మేడం ఎన్నో సెషన్స్ తీసుకున్నారు. ముఖ్యంగా పిరమిడ్ కాల్ సర్వీసెస్లో మేడం యొక్క వీడియోస్ ఒక 50 పైనే ఉన్నాయి. ఎంతో అద్భుతంగా మేడం చక్కటి సందేశాలు ఇచ్చారు. సో మరి ఇప్పుడు మనం మేడం ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే
మేడం, చాలా హ్యాపీగా ఉంది బాల వికాస్ గురించి ఈరోజు మీ ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం. సో ముఖ్యంగా బాల వికాస్ అనేది మీకు ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది, దీనికి ప్రేరణ ఏంటి?
నేను 95 నాకు మేనబావ గారి ద్వారా ధ్యాన పరిచయం జరిగింది. 96 నుంచి నేను అంటే ఒక స్టూడెంట్గా రావడం వల్ల ఆ ఎమోషనల్ బ్యాలెన్స్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్, మనకు ధైర్యం, ఒక కాన్ఫిడెన్స్ అనేది నేను చూడడం వల్ల అంటే యంగ్ ఏజ్ నుంచి మెడిటేషన్ ఉండాలి అనేది నాకు బలంగా నాటుకుంది. అండ్ 2002లో నేను కన్సీవ్ అయ్యి నాకు ఒక పాప. 99 మొదటి ధ్యానయజ్ఞం నుంచి నేను తిరుగుతూ ఉంటాను. సో ప్రతిసారి ధ్యానయజ్ఞంకి వచ్చినప్పుడు కొంతమంది పేరెంట్స్ చిన్నపిల్లల్ని తీసుకురాలేక, వదిలేయలేక ఇంట్లో అలా ఇబ్బంది పడుతూ ఉండడం, తీసుకొచ్చిన వాళ్ళు సార్ని పత్రి సారు కొడతారు, లేకపోతే వాలంటీర్ తిడతారు అని బలవంతంగా వాళ్ళని సైలెంట్ చేయడం నాకు అది నచ్చలేదు. పిల్లలంటేనే సహజంగా ఆడుతూ, దుముకుతూ, గెంతుతూ వాళ్ళ సహజత్వం అది.
అవును.
సో సార్ మనకు నేర్పించేది ఎవరి సహజత్వాన్ని మనం కోల్పోకూడదు అనేది సంపూర్ణ స్వేచ్ఛ గురించి పత్రిజీ నేర్పించారు. సో నేను చేసిన కోర్స్ కూడా MSc child development. So అలా చైల్డ్ సైకాలజీ చదవడం వల్ల కూడా ఒక పిల్లలు డిఫరెంట్ మైల్ స్టోన్స్ ఏ ఏజ్లో ఎలా ఉంటారో అలా తెలియడం వల్ల నాకు అలా బలవంతంగా చేస్తున్నది నచ్చలేదు. సార్ని విలన్గా చూపించేది అసలు నచ్చలేదు. సో సార్ ఎప్పుడు కూడా స్టూపిడ్ పేరెంట్స్ అనేవారు కానీ పిల్లల్ని ఎప్పుడు సార్ కూడా తిట్టేవాళ్ళు కాదు.
ఓకే.
అంటే సార్ అప్పుడు అడిగాను ఒకసారి ధైర్యంగా, సార్ ఎందుకు మీరు పేరెంట్స్ని తిడతారు కానీ గొడవ చేసి ఆ పిల్లలు కాదు అంటే, ఆ పిల్లల గుణం అనేది ఆ సహజత్వము పేరెంట్స్ వాళ్ళు నేర్చుకోవాలి అంటే ఇద్దరు పిల్లలకి ఎవరైనా అప్పచెప్పి రావాలి. అదర్వైజ్ పిల్లల్ని ఆ ఫ్రీగా వెనక కూర్చోబెట్టి తప్ప వాళ్ళ లెర్నింగ్ కోసం వీళ్ళని బలవంతంగా అట్లా సైలెంట్ చేయకూడదు. కాబట్టి అది పేరెంట్స్ స్టూపిడిటీ అలా అన్నట్టు అన్నారు.
ఓకే.
అండ్ వైజాగ్లో ఒక ప్రోగ్రామ్ చేసినప్పుడు సార్ ఇలాగే పేరెంట్స్ని అరుస్తూ ఉంటే అంతవరకు మనం ఎంతో మీడియా మనం ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తే కానీ ఇనీషియల్ డేస్లో మనకు రారు వాళ్ళు.
హ్మ్. అవును.
అలాంటిది మీడియా అందరూ దూర్వాస మహాముని కన్నా ఎక్కువ కోపిష్టి పత్రీజీ ఇట్లా అని. సారేమో అపర్ణ అసలు కరుణామయుడు, Not only for humans, జంతువులు కూడా స్వేచ్ఛగా జీవించాలని పోరాడే వ్యక్తి ఈయన.
హ్మ్. అవును.
ఈయన పట్టుకొని సార్ని ఇట్లా కోపిష్టి ఇలా అంటారేంటి, అక్కడ పిల్లల కోసం కదా సార్ యాక్చువల్ అని. సో ఇంకొకసారి చెప్పారు కూడా అనమాట. మనము అంటే ఇప్పుడు ఋషులు మునులు ధ్యానం చేసి వాళ్ళు తపస్సు చేసినప్పుడు తపోభంగం అయినప్పుడు వాళ్ళ శక్తి కోల్పోతామని తెలిసినా కూడా వాళ్ళు శాపం ఇచ్చారు. అంటే తపోభంగం అంత డిస్టర్బెన్స్ వాళ్ళకి అంత ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఒక ధ్యానం కూడా అంతే కదా, ఒక తపస్సులా మనం ఎంత సిన్సియర్గా ఒక క్లాస్ వినేటప్పుడు కానీ ధ్యానం చేసేటప్పుడు కానీ మనం కంప్లీట్గా ఒక డిఫరెంట్ స్టేట్లో ఉంటాం. అప్పుడు ఒక పిల్లలు అరిచో గోల్ చేసినప్పుడు మనకి ఇబ్బంది అనిపించినప్పుడు వాళ్ళ వైపు మనం కోపంగా చూసినప్పుడు అది నెగిటివ్ ఎనర్జీగా అవుతుందంట ఆ పిల్లలకి.
ఓకే.
సో వెనక ఇంత కాన్సెప్ట్ ఉంది. అందుకు సార్ ఎప్పుడు పేరెంట్స్ని ఎందుకు ఆ పిల్లల్ని అట్లా తీసి అందరి కోపానికి గురి చేయడం అన్నట్టు, ప్లస్ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావడం అలా అని.
హ్మ్.
సో ఇది ఎప్పుడైతే తెలిసిందో మరి పేరెంట్స్కి ఇంత మనం చేస్తున్నాం కదా పెద్దవాళ్ళందరికీ, పిల్లలకు కూడా ఉండాలని నాకు బలంగా ఉండేది. 2002 నాకే పాప పుట్టినప్పుడు తనకి ఫస్ట్ ధ్యానయజ్ఞం విజయవాడ 2002, 3 month old baby.
హ్మ్. ఓకే. హ్మ్.
వెళ్ళాను నేను.
హ్మ్.
వెళ్ళినప్పుడు తనకి ఏది నేను చేంజ్ చేయాలన్నా రూమ్కి వెళ్ళడము, అక్కడ మళ్ళీ ఇలా రావడం ఇలా. సో అప్పుడు అనిపించింది మనం ఇంత చేస్తున్నప్పుడు బాలబుద్ధుళ్ళు మనకన్నా ఇవాల్వ్డ్ సోల్స్ మన ద్వారా వస్తారన్నప్పుడు వాళ్ళకి ఏదన్నా స్వేచ్ఛగా ఉంటే బాగున్ను అన్నట్టు అనిపించేది. ఒక చిన్న టెంట్, ఒక కార్పెట్ ఉంటే కూడా పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని ఆడించుకోను, ఫీడింగ్ చేసుకోను, ఒక సేఫ్ ప్లేస్లో ఉంటారు కదా. ఎందుకంటే మనం అప్పుడు ధ్యాన యజ్ఞాస్ డిఫరెంట్ లొకేషన్స్లో మనం చేసేవాళ్ళం. సో అందుకని ఒకటి ఉంటే బాగుండేది అనిపించేది. బట్ అప్పుడు మనకి అన్నదానము, అకామిడేషన్ ఇవే పెద్ద టాస్క్ అన్నట్టు.
అవును.
సో 2011 వైజాగ్ ధ్యానమా చక్ర ఇవ్వడం మొదలుపెట్టారు.
హ్మ్.
సో నా బాధల్లోంచి ఇది చెయ్యాలి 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 అనేది ఒకటి ఉంటే 2004 నాకు ఆ యాక్సిడెంట్ స్విమ్మింగ్ పూల్లో జరగడం, ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లో నా పర్పస్ ఆఫ్ లైఫ్ తెలుసుకోవడం.
హ్మ్. ఓకే.
సో పేరెంట్స్ చిల్డ్రన్తో వర్క్ చేయడం అనేది నా ఇదన్నా తెలిసినప్పుడు ఓకే ఆ దానికి అందుకు నేను ఆ పాయింట్కే కనెక్ట్ అయ్యాను ధ్యాన యజ్ఞాస్లో అనేది మరింత క్లారిటీ.
హ్మ్.
మెడిసిన్ వైపు వెళ్ళాల్సిన నేను చైల్డ్ డెవలప్మెంట్కి ల్యాండ్ అయ్యాను ఫైనల్లీ.
ఓకే.
సో మన పర్పస్ ఆఫ్ లైఫ్కి అనుకూలంగానే ఎవ్రీథింగ్ జరిగింది అనేది నాకు మరింత క్లారిటీ వచ్చింది. సో ఏదైనా చేయాలి దీనికోసం అని. సో అప్పటికే నేను ఎక్కడ వెళ్ళినా స్కూల్స్లో మెడిటేషన్ కానీ అండ్ వాళ్ళకి నా ట్రైనింగ్స్లో అన్నిట్లో నా జాబ్ చేస్తూనే ఇన్వాల్వ్ చేయడం ఇలా అంతా ఉంది. బట్ ఫుల్ ప్లెడ్జ్డ్గా ఏదైనా చేయాలి. సో 2011 ఎప్పుడైతే వైజాగ్ ధ్యానమా చక్ర చెప్పారో, సార్ ఇలా పిల్లల కోసము మనం ఒకటి క్రియేట్ చేస్తా అంటే సార్ ఇంకా ఎంతో ఆనందంగా అనమాట.
ఓకే. మీకే పేరెంట్స్‌కి, పిల్లలకి ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచనొచ్చింది మేడం. సో, అది మీరు సార్ దగ్గరికి వెళ్లారు. సార్‌తో డిస్కస్ చేశారు. అప్పుడు సార్ ఏం చెప్పారు?
అంటే నా బాధలోంచి పుట్టింది ఇది. ఇంకా పేరెంట్స్ వేరే వాళ్ళు సఫర్ అవ్వద్దు ఇట్లా అని.
సో బాధలు లేకపోతే భవిష్యత్తు లేదన్న ఓషో కొటేషన్ నాకు బాగా గుర్తు.
ఓకే.
సో దీని నుంచి మంచిగా క్రియేట్ చేద్దాం, మిగతా వాళ్ళ భవిష్యత్తు మంచిగా క్రియేట్ చేయొచ్చు కదా అని అనిపించింది. మా పాప పెద్ద అవుతున్నా వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని. సో సార్ అయితే ఇంకా ఆల్మోస్ట్ లైక్ ఎగిరి గంతేసినట్టు, I'm literally waiting for this, మీరు ఎప్పుడు చెప్తారా ఈ మాట అని నేను ఎదురు చూస్తున్నాను. You are the chairperson అని, you are the chair women for this entire spiritual మన బాల వికాస్ అనేది పిల్లల సెక్షన్ అంతా పిఎస్ఎస్ఎంలో మీ ఆధ్వర్యంలో నడవాలి అన్నారు.
సో అప్పుడే బాల వికాస్ అని పేరు కూడా ఇచ్చేసారా సార్?
లేదు, స్టార్టింగ్ అప్పుడు ఇవ్వలేదు.
ఓకే.
పిల్లల సెక్షన్ అంతా మీరు చూడాలి, మీరే చైల్డ్ విభాగానికి హెడ్ అట్లా అని. హెడ్ ఇదంతా కాదు, ఏదో ఒకటి చేయాలన్నది ఒకటే నా తాపత్రయం. నేను అంత విజన్ అప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా చూడలేదు. సో అట్లా స్టార్ట్ చేసినప్పుడు మనకు స్టార్టింగ్ ఉంటుంది కదా ఎప్పుడు కూడా.
సో మొట్టమొదటిగా వైజాగ్లో స్టార్ట్ చేశారు మేడం.
స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ అయినప్పుడు చాలా ఫేస్ చేసాం. లైక్ అన్నదానము, అకామిడేషన్కి ఎక్కువ అంటే పిల్లలది ఏంటి, ఎవరి పేరెంట్స్ వాళ్ళు చూస్తారు కదా, ఒక స్క్రీన్ పెట్టి మూవీ అని. స్క్రీన్ పెట్టి మూవీ వేయడానికి నేను child development చదివి వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ చేసేదే ఆ ఫోన్స్ చూడడము, టీవీలకి ఇదే కదా. అది కాకుండా వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అంటే విజ్ఞానం, వినోదం రెండు ఉండాలనేది నా కోరిక. అంటే నాకు చిన్నప్పుడే ఆ స్టూడెంట్గా ఉన్నప్పుడు ధ్యానం దొరకడం వల్ల ఎంత ఇమోషనల్ స్టెబిలిటీ, ఎంత చక్కగా జీవితాన్ని పరిపూర్ణంగా జీవించడం నేర్చుకున్నాను. ఏ సమస్య అయినా దాన్ని అంటే ఒక ప్రాబ్లం వస్తే దాన్ని ప్రాబ్లంలా కాకుండా ఒక ఛాలెంజ్గా చూడడం, ఇదంతా కేవలం నాకు ధ్యానం ఈ కాన్సెప్ట్స్ వల్లే వచ్చింది. అది అందరికీ అందించాలి. పిల్లల ఆల్రౌండ్ డెవలప్మెంట్కి చిన్నప్పటి నుంచి మెడిటేషన్ యాడ్ అవ్వాలి. అండ్ చాలామంది పేరెంట్స్ పిల్లలంటే గెలుపు గుర్రాల్లాగా మార్క్స్ ఏదైతే వాళ్ళు ఉందో స్టడీస్లో మాత్రమే ఎక్సెల్ అయితేనే వాళ్ళు గ్రేట్ అనుకుంటారు. బట్ ఈచ్ చైల్డ్కి ఒక యూనిక్ టాలెంట్ ఉంటుంది. దాన్ని గుర్తించి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు అసలు అన్లిమిటెడ్గా వాళ్ళు ఎదగలుగుతారు అనేది నాకు తెలుసు. కాబట్టి ఇవన్నీ అక్కడ అందించాలనేది నా కోరిక. సో సారు చెప్పారు, కొంత యాంటీలా వచ్చి నేను ఒకటే అన్నాను, జస్ట్ మీరు నాకు ఒక ప్లేస్ ఇవ్వండి, రెస్ట్ ఆల్ డొనేషన్స్ కానీ మెటీరియల్ కానీ ఎవ్రీథింగ్ నేను తీసుకొని వస్తానని చెప్పడం చెప్పేసా.
ఓకే.
అప్పుడు నాకు ఒక చిన్న 800 కారు, కొంత గోల్డ్ ఇదంతా. సో నాకేంటంటే things if go bad, car gold తీసేస్తాను, మొత్తాన్ని నేను అనుకున్నట్టు చేస్తాను అనేది విజన్ క్లియర్గా ఫామ్ అవుతుంది.
ఓకే.
తపనలోంచి పుట్టింది కదా, ఇట్లా ఇట్లా ఉంటే బాగుంటుంది వీళ్ళకి అన్ని వింగ్స్ అలా అని. సో అట్లా స్టార్ట్ అయింది. సతీష్ గారు మెయిన్ వైజాగ్ అప్పుడు ఆయన అడిషనల్ కోఆర్డినేటర్, పిల్లలంటే తనకు కూడా చాలా ఇష్టం. సో బావగారు ఏంటంటే ఎస్ గో హెడ్, ఖచ్చితంగా ఉంటే ఇలా ఇలా బాగుంటుందని మరికొంత గైడెన్స్ ఇట్లా విభాగాలుగా ఉంటుంది అలా అని. సో ఫస్ట్ బాల వికాసే మనకి 12,000 స్క్వేర్ ఫీట్లో స్టార్ట్ అయింది.
Okay.
So music room, meditation room, art and craft, ఎలా అయితే మనం సైన్స్ ఫేర్ చేస్తాం కదా, సోషల్ ఫేర్, సైన్స్ ఫేర్ అని చిన్నప్పుడు మనం వెళ్ళాం, నేను నవోదయ స్టూడెంట్. సో అలా చేసినప్పుడు స్పిరిచువల్ సైన్స్ ఫేర్ ఎందుకు చేయకూడదు? మనం పిరమిడ్ ఎనర్జీ గురించి మాట్లాడుతున్నాం. సీయింగ్ is believing. ఎంత మనం చెప్పినా చూసినప్పుడు మనకు ఏర్పడే ఒక నమ్మకం, కన్విక్షన్ వేరు అన్నప్పుడు నాకు అనిపించింది దీన్ని ఎందుకు మనం ఎలాగూ 11 డేస్ ధ్యాన మహాచక్ర, సో ఆ సీడ్స్ అవన్నీ పెట్టి పిరమిడ్ ఎనర్జీ ఎఫెక్ట్ చూపించవచ్చు కదా అని వెంటనే ఒక కాపర్ పిరమిడ్స్ తీసుకొని 2x2 ఒక పెద్ద యాంగులర్, కొన్ని సీడ్స్ బయట, కొన్ని పిరమిడ్లోనే, అలాగే కొన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇట్లా డిఫరెంట్గా అన్నీ పెడితే డే 1 వైజ్ మనం అక్కడ చూపించినప్పుడు అసలు పిల్లలు కానీ ముఖ్యంగా పేరెంట్స్ మధ్యాహ్నం వచ్చి చూసినప్పుడు అంటే వినడం వేరు, రియల్గా ధ్యానం చేసినప్పుడు పిరమిడ్లో చేస్తే పిరమిడ్ ఎనర్జీ వాల్యూ తెలుస్తుంది. దాన్ని అంటే ఎనర్జీ డిఫరెన్స్. సో అక్కడ వాళ్ళ కళ్ళ ముందు చూసేవాళ్ళు అనమాట. వాళ్ళ 10th డేకి బయట ఎలా ఉంది ఫ్రూటు, లోపల ఎలా ఉంది, ఇట్లా అంతా మొలకలు ఎట్లా వస్తుంది ఇలా. సో అప్పుడు ఇంకా ఇంకా చాలా సార్కైతే ఇంకా అసలు ఆ సైన్స్ ఆఫ్ మెడిటేషన్ ఇట్లా అంతా పెట్టి చేస్తే సెంటర్లో అంతా స్పిరిచువల్ సైన్స్ ఫేర్, చుట్టూ అంతా art, craft, creative activities, creche room. Even below 5 children కూడా ఆ parent either of the guardian వాళ్ళని పెట్టుకొని అక్కడ జాగ్రత్తగా సేఫ్గా ఉండేటట్టుగా బెడ్స్ అంతా వేసి చిన్నపిల్లలకి ఏం కావాలో అంటే నా child development నాకు చాలా ఉపయోగపడింది డిగ్రీ.
ఉపయోగపడిందనమాట.
అంటే వాళ్ళ మైల్ స్టోన్స్, వాళ్ళు ఏంటి ఇబ్బందులు అలా తెలుసు కాబట్టి ఇది ఇలా ఉంటే బాగుంటుంది అనేది నాకు అదొక అడిషనల్ ఇది అనిపించింది.
ఓకే.
సో చక్కగా అలా ప్లాన్ అయ్యి హ్యూజ్ సక్సెస్ అనమాట.
మేడం మరి ఇప్పుడు ధ్యానం మెయిన్ మీ ఇంటెన్షన్ ఏంటి అంటే పేరెంట్స్ ధ్యానం చేసుకోవడానికి ఇబ్బంది కలగకుండా పిల్లల్ని మీ దగ్గర వదిలేసినప్పుడు వాళ్ళు స్వతహాగా ఎదగడానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం. సో మీరు అంతా ప్లాన్ చేసినప్పుడు మరి పేరెంట్స్ మొట్టమొదటిగా వాళ్ళకి భయం ఉంటుంది కదా మేడం, కిడ్ని మీ దగ్గర వదలాలి అంటే. మరి మీరు చాలా పెద్ద సక్సెస్ అయిందని చెప్తున్నారు. సో వాళ్ళు ఎలా తెచ్చి మీ దగ్గర ఫ్రీగా వదిలేసేవాళ్ళు?
యాహ్! అంటే మనము చక్కగా డిస్ప్లే పెట్టాము ఒక ప్రొఫైల్.
ఓకే.
అసలు బాల్ వికాస్లో అది అక్కడ అంటే ఫస్ట్ పెట్టినప్పుడు మీరు అన్నట్టుగా అది లిటిల్ బుద్ధ కిడ్స్ కార్నర్ అని స్టార్ట్ చేసాం.
ఓకే. మొట్టమొదటిగా little Buddha kids.
Kids corner. So sir every month వచ్చి ఎలా ఏం జరుగుతుందో అలా చూస్తున్నప్పుడు నేను అవుట్డోర్ ప్లే ఏరియా అక్కడ కూడా కొన్ని టెంపరీ ఒక చేసే ఎన్విరాన్మెంట్లో ఈ ఈవెన్ అవుట్డోర్ ప్లే ఎక్విప్మెంట్ కూడా పెట్టి అన్నీ ఎలా అంటే, ఏంటి మేడం అసలు మీరు ఈ స్కేల్లో మీ ఉద్దేశం ఏంటి అన్నారు సార్. అంటే సార్ పిల్లల స్వేచ్ఛ స్వాతంత్రాలకు ఇబ్బంది ఉండకూడదు, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వీళ్ళ వల్ల వారు కానీ ఆ పేరెంట్స్ వల్ల ఈ పిల్లలు కానీ ఇబ్బంది పడకుండా వీళ్ళకి విజ్ఞాన వినోదం రెండు అంటే సార్ వెంటనే ఇట్లా చూసి it's a place for freedom and self choice అని చెప్పి సార్ అన్నారనమాట.
సార్ రాసిచ్చారు.
రాసిలా ఇంకేదో మీరు ఇవ్వండి సార్ ఏదైనా ట్యాగ్ లైన్ అంటే, మీరు చెప్పిన దానికన్నా అద్భుతం ఏముంది, నాకు అదే కావాలి, వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రాలు ఎవరు హరించకూడదని అది ఆ కిడ్స్ కార్నర్ కిందన it's a place for freedom and self choice అని రాయమన్నారు ఇండిపెండెంట్.
ఓకే. ఓకే.
సో అట్లా ఇంకా అది తర్వాతకు వచ్చేసరికి సారు ఇది ఇక్కడ మనం 2012కి వచ్చేసరికి మన ఓన్ ప్రెమిసెస్ కడ్తాల్లో.
కడ్తాల్లో.
సో అక్కడ కూడా నేనేంటంటే వైజాగ్ కాబట్టి నాకు డోనర్స్ దొరికారు, షాప్స్కి వెళ్ళాను, ఈ చిన్న ప్లే ఐటమ్ ఇలా అంతా అయింది కదా.
ఈజీ అయింది వర్క్ అంతా.
సో ఇక్కడ నేను నాన్ లోకల్ అవుతాను, ఎట్లా ఎవరైనా చేస్తే కాన్సెప్ట్ ఇస్తానంటే మీ ముక్కుండి మీ శ్వాస ఉన్నంత వరకు మీరు అదే అన్నారు, ఇంకొకటే మాట సార్.
ఓకే. <laughs>
సో నాకు కూడా యాక్చువల్ పర్పస్ ఆఫ్ లైఫ్ అదే అని తెలుసు, బట్ కొంచెం హెజిటేషన్ ఉంటుంది కదా కొత్త ప్లేస్లో మనం చేయగలుగుతాం అట్లా. సో సారే ఎప్పుడైతే లేదు మీరే చేయాలని అన్నారో ఇంక ఇక్కడ కూడా రావడం. సో వచ్చినప్పుడు సారు ఇది ఇంకా చాలా పెద్ద గ్రోత్ ఉంది మేడం, ఇది నేను బాల వికాసం అని పెడితే ఎట్లా ఉంటుంది అన్నట్టు అనుకుంటుంటే సారు బాల వికాస్ అని పెట్టండి, సో రేపు ఇది నార్త్లోని అదర్ కంట్రీస్లో ఎక్కడికి వెళ్ళినా బాలల్లో వికాసం అందరూ కనెక్ట్ అవుతారు ఏ లాంగ్వేజ్ అయినా అని బాల వికాస్ అని సార్ ఇచ్చారనమాట.
ఓకే. సో దాని తర్వాత సార్ నేమ్ ఇవ్వడం, కడతాల్లో కూడా స్టార్ట్ చేయమని చెప్పారు. సో మరి ఇందాక మీరు అన్నారు మేడం, సార్ ఇది నార్త్లో అన్ని ప్లేసులలో వస్తుంది అన్నారు.
చెప్పారు.
సో దాని తర్వాత దీని అభివృద్ధి ఎలా జరుగుతూ వచ్చింది?
యా, వర్క్ ఫస్ట్ అసలు మనం అక్కడ ధ్యాన యజ్ఞాల్లో అలాగే బుద్ధ పూర్ణిమ బెంగళూరులో ఇట్లా అంతా అనుకున్నప్పుడు నాకేమనిపించింది అంటే మీరు అన్నట్టుగా పిల్లలకి అంటే ఫస్ట్ బాల వికాస్ నుంచి మనం పేరెంటింగ్ స్టార్ట్ చేసాం. సో ఇంకా ఇంకా నాకు experience doctor Newton and Lakshmi Newton sir, మన మేడం వాళ్ళు చాలా సపోర్ట్ సార్. ఒక పేరెంటింగ్ సెషన్ అన్నప్పుడు వాళ్ళు ఫ్రీగా వచ్చి అక్కడ ఒక పేరెంటింగ్ సెషన్ చేయడం వల్ల, ఎందుకంటే పిల్లలు మనం చక్కగా అన్ని రంగాల్లో వాళ్ళు ఎంకరేజ్ చేసినప్పుడు వాళ్ళు అంటే ఎప్పుడు పాటలు పాడినవాడు కూడా అక్కడ పీర్ ఇన్ఫ్లుయెన్స్, పక్క సేమ్ ఏజ్ గ్రూప్ పిల్లల వల్ల వాళ్ళు ధ్యానం చేయడం కానీ, ఇంట్లో అసలు చేయరు, మా అబ్బాయి ఇక్కడ చేస్తున్నాడు, ఇక్కడ డ్రాయింగ్ చేశాడు, మా అబ్బాయి అసలు భగవద్గీత శ్లోకం చెప్తాడా, పేరెంట్స్ ఆశ్చర్యపోయాడు.
ఓకే. హుహు.
వీడికి అసలు సింగింగ్లో కూర్చుంటాడని అనుకోలేదండి, వాడు కూర్చున్నాడంటే డ్రాయింగ్ తెస్తే నమ్మలేకపోతున్నాను, మావాడే వేసాడు నిజంగా, ఎవరిదైనా అంటే పేరెంట్స్ కూడా అపనమ్మకం.
ఓకే.
ఎందుకని మనం ఒక యాంగిల్లోనే చూస్తాం, బట్ అక్కడ పీర్ సేమ్ వయసు ఉన్నవాడప్పుడు వాళ్ళలో ఉన్న రియల్ టాలెంట్, వాడు ఏదన్నా లోపల అణచివేయబడి ఉన్న పక్క పిల్లల్ని చూసి ట్రై చేయడము, ఇట్లా చాలా ఉపయోగపడింది.
హ్మ్.
అప్పుడు అనిపించింది వీళ్ళు ఇంతలాగా చక్కగా చేస్తున్నారు కదా, మళ్ళీ పేరెంట్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత వెనక్కి నువ్వు అదే చదువు అదే ఇది అంటే వీళ్ళు నేర్చుకున్నది కానీ అది మళ్ళీ ఆ ఉత్సాహం అంతా నీరు గారుతుంది కదా. అసలు మెయిన్ పేరెంట్స్, ఈవెన్ పేరెంట్స్ నాతో వచ్చి మాట్లాడుతున్నప్పుడు మా చైల్డ్కి ఇలా ఉంది ఇలా మార్చాలన్నప్పుడు నాకు పిల్లల్లో ఇబ్బంది కనపడలేదు, నాకు ఇబ్బంది పేరెంట్స్లా కనపడే.
పేరెంట్స్‌లో.
అంటే వీళ్ళు ఓవర్ ప్రొటెక్టివ్ నేచర్ వల్ల లేకపోతే బాగా ఈ ప్రజెంట్ ఉన్న జనరేషన్లో వీళ్ళు బాగా కాంపిటేటివ్గా తయారు చేయాలి అన్నట్టు వీళ్ళే ఓవర్గా అంటే బాగా చదువు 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 అని. సో సార్ మనకు అప్పుడే చెప్పారు, ఆటలు పాటలు చదువులు పనులు ధ్యానం ఈ 5 ఉండాలని. సో అది యాక్చువల్గా మనం తీసుకుంటే ఆ పాటలు అనే దాంట్లో క్రియేటివ్ యాక్టివిటీస్ అన్నీ, ఆర్ట్ క్రాఫ్ట్ అన్నీ, డ్యాన్స్ మ్యూజిక్ అంతా. సో సార్ సింప్లిఫై చేసి దాన్ని మనం ఎలాబరేట్ చేసుకుంటే చాలా ఉంది ఒక్కొక్క దానికి. ఎందుకు అంటే ఫిజికల్ బాడీకి ఆటలు స్ట్రెంగ్త్ ఇదంతా మనకు స్టామినా కావాలి. సో మెంటల్ బాడీకి మనకు ఆ ఎమోషనల్ బాడీకి మంచి మ్యూజిక్ డ్యాన్స్ ఇవన్నీ ఆర్ట్ మన ఫోకస్ పెరగడానికి ఇవన్నీ. సో సార్ దాన్ని అట్లా చెప్పారు. స్టడీస్ ఒక మంచిగా చదువుకుంటే వాళ్ళు ఎక్సెల్ అవుతారు కాబట్టి అది. అలాగే పనులు చిన్నప్పటి నుంచి సెల్ఫ్ రిలయంట్ ఎవరిదాళ్ళు. సో నాకు ఇంక అనిపించింది ఇంక ఇంతకన్నా మనం కొత్తగా చేసేది ఏం లేదు, ఈ 5 ఫింగర్ కాన్సెప్ట్నే ఫోకస్ చేస్తూ యాక్టివిటీస్ అన్ని ప్లాన్ చేస్తూ ఈవెన్ మధ్యాహ్నము పేరెంట్స్కి పేరెంటింగ్ సెషన్స్ ధ్యాన మాతృత్వం కంప్లీట్గా వాళ్ళకి తీసుకోవడం మొదలుపెట్టాక ఇంకా ఎక్కువ రిజల్ట్ నాకు అనిపించింది.
ఓ
పిల్లలతో ఒకటే కాకుండా అసలు మెయిన్ వర్క్ చేయాల్సింది రైట్ ఫ్రమ్ ప్రెగ్నెన్సీ పేరెంట్స్ తోటి అని.
ఓకే.
సో అప్పుడు ఈ పేరెంటింగ్ సెషన్ ఒక బాల్ అక్కడికి లిమిట్ అయిపోకుండా మిగతా టైంలోని పేరెంటింగ్ సెషన్స్, ఆ వర్క్షాప్స్ ఇట్లా. అండ్ ఇప్పుడు రీసెంట్గా ఒక 3-4 ఇయర్స్ నుంచి సమ్మర్ క్యాంప్స్, ఇప్పుడు రీసెంట్గా 9 days కొట్టాల్లో చేసాము. సో రెసిడెన్షియల్ ఆ పేరెంట్స్ అండ్ పిల్లలు టుగెదర్ ఉండి కో లెర్నింగ్ ఎలా నేర్చుకుంటారు ఇలా. అండ్ దీనికి సంబంధించి ఇంకా నాకు అలాంటి ఇన్ఫర్మేషన్ నేను అట్రాక్ట్ చేయడం, నాకు ఏదైనా వాట్సాప్లో కానీ లేదంటే ఇంటర్నెట్లో కానీ తిరువల్లూరు విజ్ఞానం దొరకడం, సో సర్చ్ చేసేదాన్ని ఏంటంటే మహానుభావులు అందరూ పిల్లల గురించి పేరెంటింగ్ గురించి ఏం చెప్పారని.
ఓకే.
సో అవి ఈచ్ ఇయర్ ఆ కొత్త కొత్త కాన్సెప్ట్స్ తీసుకోవడం, కొటేషన్స్ తీసుకోవడం, కాన్సెప్ట్స్ తీసుకోవడం.
అన్ని కొటేషన్స్ అన్నీ తీసుకుంటూ.
సార్ ఇంకా తిరువల్లూరు జ్ఞానం చూసాక నేను చదివాను తిరుక్కురాలు, ఇది ఎక్కడ మీరు తీసుకున్నారా 15 గోల్డెన్ పాయింట్, ఇది మొత్తం మీరు అన్ని చోట్ల చెప్పాలి, ఈ విజ్ఞానం అందరికీ వెళ్ళాలి అని చెప్పి సార్ చెప్పారు.
ఓకే.
సో దాన్ని కూడా ఆ సెషన్స్ చేయడం ఇట్లా అంతా. సో ఇప్పుడు మనకు వచ్చేసరికి సార్ ఇంక చివరిలో ఏం చెప్పారంటే, ప్రతి పిరమిడ్ దగ్గర మేజర్ ప్రాజెక్ట్‌లో అలాగే ధ్యాన మన సెంటర్స్ ఉన్న దగ్గర ఎక్కడైనా కూడా అట్‌లీస్ట్ ఒక సండే పిల్లల కోసం కేటాయించి అది పిల్లల డేగా ఆ రోజు అక్కడ జరగాలి అలా అని. సో దాంట్లో భాగమైనట్టు ఇప్పుడు ఎవరైతే ఆ సపోర్ట్ అడిగి వాళ్ళు అలా స్టార్ట్ చేస్తాము అన్న దగ్గర ఆ సపోర్ట్ ఇవ్వడము, వాళ్ళు ఎక్కడైనా చేస్తారు అన్న దగ్గర వాళ్ళకి ఎలా చేసుకోవాలి వాళ్ళ ఈవెంట్ అలా సపోర్ట్ అలా.
ఓకే.
సో త్వరలో ఏంటంటే నెక్స్ట్ సమ్మర్కి వచ్చేసరికి డిఫరెంట్ లొకేషన్స్లో ప్లాన్ చేయాలి.
ఓకే.
టీమ్ ఆఫ్ పీపుల్ ఎక్కడెక్కడ వాళ్ళు చేస్తామన్నా మనం కాన్సెప్ట్ ఇచ్చి వాళ్ళు వాలంటీర్స్ ట్రైన్ చేస్తే ఆల్మోస్ట్ ఆల్ పిరమిడ్స్ మన ఆల్ మేజర్ సెంటర్స్లో ఈ యాక్టివిటీ రన్ అవ్వాలి అనేది. సో అట్లా ఇది ఇవాల్వ్ అవ్వుకుంటూ వచ్చింది. దీంతోపాటు నా మిగతా ఏదైతే ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లో తెలుసుకున్న ఆ జ్ఞానాన్ని పంచడం, పర్పస్కి మనం కనెక్ట్ అయినప్పుడు ఎంత బ్యూటిఫుల్గా వర్క్ చేయొచ్చు అనేది. సో సార్ కూడా అదే అనమాట, చూసి బాల వికాస్కి వెళ్ళకపోతే ఇంక మీ లైఫ్ వేస్ట్ అన్నట్టు పంపించేవాళ్ళు అనమాట ఎవరు వచ్చినా. అండ్ మెయిన్ సార్ ఎప్పటికప్పుడు వచ్చి అక్కడ కూర్చొని మెడిటేట్ చేస్తూ ఉండేవాళ్ళు. సార్కి ఏమాత్రం చాలా బిజీ ఉంటారు కదా సార్ ధ్యానమా చక్రాలో, బట్ ఆ టైంలో కూడా ఎంతో కొంత టైం అక్కడ వచ్చి నేను ఆశ్చర్యంగా అడిగాను అనమాట రెండు, సార్ మీరు ఇంత బిజీలో వచ్చి ఇక్కడ అంటే it's high energy zone madam, ఇంతకన్నా బెస్ట్ ప్లేస్ లేదు మెడిటేట్ చేయడానికి అన్నారు.
అవును. కరెక్ట్. హ్మ్. okay.
అప్పుడు మరికొంతమంది కూడా వచ్చి అక్కడ మెడిటేట్ చేస్తుండడం ఇట్లా. సో అలా అంటే పిల్లల దగ్గర నేను అడిగాను, సార్ నాకు అసలు పేషెన్స్ చాలా తక్కువ, అంత సాఫ్ట్ స్పోకెన్ అలా కాదు, నాకు ఈ ప్రాజెక్ట్ ఎలా అన్నప్పుడు నేర్చుకోవాల్సింది అదంతా మీరు అవన్నీ అయిపోయింది, ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు ఒక కమాండ్ ఒక ఇది అలా కావాలి, ఆ ఎనర్జీ మీరు అక్కడ షేర్ చేసే ఎనర్జీ మీకు ఉంది చిల్డ్రన్తో వర్క్ చేసేది అలా అని.
హ్మ్. ఓకే.
సో అది నేను కూడా రిలేట్ అవుతాను. ఎలా ఉన్నా బాడీ నేచరు ఒక చిల్డ్రన్ ప్రాజెక్ట్ అనగానే చాలా అసలు వైబ్రెంట్గా అక్కడ వర్క్ జరగడం కానీ, రైట్ పీపుల్ దానికి యాడ్ అవ్వడం కానీ, డోనర్స్ కానీ, వర్క్ చేయాలనుకున్న వాళ్ళు కానీ అలా. సో బాల వికాస్ అనగానే ఎప్పుడైనా టీం అన్నప్పుడు నేను ఒకటే అడుగుతాను, పిల్లలంటే మీకు ఇష్టం ఉందా, వాళ్ళు ప్రేమగా ఇది చేసేది ఉందా, సో అది సహనం, ఈ రెండు ఉంటే ఆటోమేటిక్గా మీకు ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు, జాయిన్ ఇవాల్వ్ అవుతారు అని.
హ్మ్. అక్కర్లేదు, జాయిన్ చేసుకుంటారు. ఓకే.
యా,
సో, ఇప్పుడు మేడం మీరు చెప్తారు. మన ప్రిమిసెస్‌లో తర్వాత స్టార్ట్ చేశాను. పత్రి సార్ కూడా వచ్చి చాలా సార్లు అక్కడ ధ్యానం చేశారు అని చెప్పారు. సో, అంత అద్భుతమైన లొకేషన్‌లో మీరు ఫస్ట్ టైమ్ స్టార్ట్ చేశారు. మరి చాలా బావుంది అని రెస్పాన్స్ వచ్చింది. సో, మరి పత్రి సార్ కూడా అంటే ఇప్పుడు ఎవరికైనా మీకు కొన్ని రూల్స్ ఉంటాయి కదా మేడం దాంట్లోకి.
అవును అవును.
అలా మీకు ఏం రూల్స్ ఉండేవి? సార్ వచ్చినప్పుడు కూడా మీరు ఆ రూల్స్‌ని అప్లికబుల్ చేసేవాళ్ళా?
యాహ్! <chuckles> సో, మనం పిల్లలతో కదా! పిల్లలు చాలా అంటే వాళ్ళు సెన్సిటివ్‌గా ఉంటారు. ఫిజికల్‌గా గాని, ఏజ్ వైస్ ఇలా అన్నీ. సో, ఈ బాల వికాస్‌లో మనం ఎవరైనా చెప్పులు బయట తీయాలి. బయట ఫుడ్ అంతా లోపల కాదు. అక్కడ అందరూ వన్నెస్. లైక్ అంటే ఇప్పుడు నేను నా చైల్డ్ వరకు తీసుకొచ్చి కాదు కదా!
ఓకే.
మనకు అందరి పిల్లలు ఈక్వల్ అలా అని. సో, ఒక సెట్ ఆఫ్ రూల్స్ కొన్ని మనం అక్కడ అంటే వాళ్ళ సేఫ్టీ కోసం ఖచ్చితంగా ఐడీ కార్డ్ ఉండాలి. ఇలా అంతా. ఆ ప్రెమిసెస్ మనం టెంపరరీగా చేసే దాంట్లో రోజు hundreds of children turn over ఉంటది. ఈ 2, 3 రోజులు వచ్చిన పిల్లలు నెక్స్ట్ ఒక 3 డేస్‌లో ఉండకపోవచ్చు. కొత్త వాళ్ళొస్తారు. సో, వాళ్ళకి మళ్ళీ మనం అంటే ఒక స్కూల్ అనుకోండి, అక్కడ టీచర్స్ వీళ్ళు అలవాటు పడి ఉంటారు ఒకరికొకరు. ఇక్కడేంటి వాలంటీర్‌కి ఒక ఛాలెంజ్. యంగ్‌స్టర్స్ చాలామంది కనెక్ట్ అయ్యేవాళ్ళు.
ఓకే.
వాలంటీర్ వాళ్ళకి పిల్లలకన్నా అనుభవం లేదు. సో, వాళ్ళ లెవెల్‌కి అది చేయడమే చాలా ఎక్కువ. సో, అందుకు ఒక సెట్ ఆఫ్ రూల్స్, గైడ్‌లైన్స్ ఉన్నప్పుడు ఈజీగా ఆ ఫ్లో జరుగుతూ ఉంటదని పెట్టడం.
హ్మ్.
సో, సార్ వచ్చినా పొరపాటున చెప్పులతో అట్లా ఎంటర్ అయినా కూడా ఆ కార్పెట్ దగ్గర ఎప్పుడైతే నీట్‌గా గ్రీన్‌గా ఉందో వెనక్కి వెళ్ళి చెప్పులు తీసేసి సారు అక్కడ రిజిస్ట్రేషన్ దగ్గర చూసి సారు ఒక సంవత్సరం రాలేదు.
హ్మ్.
నేను ఇనాగ్రేషన్‌కి పిలిస్తే సార్ అనేసి అంటే నేను వస్తా, వస్తా అంటున్నారు. Then Sir inaugurate చేసి మనకు డయాస్ ప్రోగ్రామ్స్ మొదలయ్యేవి.
okay. హ్మ్.
ముందు బాల వికాస్ చేసి. అప్పుడు సార్ సర్ప్రైజ్‌గా థర్డ్ డే సార్ పరిని, వాళ్ళ అల్లుడిని, ఆ పిల్లలిద్దరిని కూడా పట్టుకొనొచ్చి ఎలా ఉంది నా ఎంట్రీ ఇప్పుడు అని ఐడీ కార్డ్ దగ్గరికెళ్ళి అక్కడ ఎంటర్ చేసుకోవాలి.
ఓకే.
ఇలాగ వాళ్ళ పేర్లు రాయించాలా. అంటే ఆ!
సో, అవన్నీ సార్ ఆ ఫార్మాలిటీస్ అన్నీ ఫిల్ చేశారు.
సార్ కూడా చక్కగా ఇలా ఉండండి. ఒక వన్ ఆఫ్ the trustee పొరపాటున చెప్పులతో వచ్చేసారనమాట.
హ్మ్.
సో, నేను చూస్తున్నాను. బట్ సార్ ముందు చెప్పకూడదన్నట్టు ఇలా అవుతుంటే సార్ గమనించనే గమనించారు. అంతే. ఇక్కడ ఈ ప్రెమిసెస్‌కి వచ్చినప్పుడు ఎలా ఉండాలో తెలీదా? ఎట్లా అని చెప్పి సారు అనగానే వెనక్కి చెప్పులు తీసేసేయి, ముందు వెనక్కెళ్ళు ఇలాగంతా అని. అని అసలు ఇంక సార్ ఎలా అంటే అంటే ఒక దైవత్వం.
హ్మ్.
ఒక పిల్లలు అంటే ఒక దైవంతో మనం ఎలా ఉంటామో ఒక టెంపుల్‌కెళ్ళినప్పుడు ఎలా అలాంటి ఒక ఎన్విరాన్మెంట్ అక్కడ చేయాలని.
పిల్లలు.
సో, సారే అన్ని రూల్స్ ఫాలో అయినప్పుడు నాకు కూడా చాలా ఈజీ అయింది ఎవరికైనా చెప్పడం. సారే అక్కడ అన్నీ పాటిస్తూ ఉన్నప్పుడు అందరూ కూడా దాన్ని చక్కగా అంటే ఆ ప్లేస్‌కి ఇచ్చిన రెస్పెక్ట్ ఆయన.
హ్మ్.
ఆ ప్రాజెక్ట్‌కి అక్కడ ఎలా కావాలో ఆ సేఫ్టీ వైస్, ఆ నీట్‌నెస్ వైస్ అంటే సార్ ఎప్పుడు మనకు ఆ కంప్లీట్ ఫ్రీడమ్. సార్ చూడండి సార్ ఎలా డిజైన్ చేశానంటే కూడా you are the boss మీకు తెలుసు అని ఏ రోజు కూడా నా ప్లాన్ చెక్ చేయడం కానీ సార్ ఇలా ఇలా ఇయర్ అనుకుంటున్నాను అంటే okay madam go ahead okay అనేదనమాట.
ఓకే. Okay.
So, అది నాకు ఇంకా ఆ స్వేచ్ఛ కంప్లీట్‌గా ఇవ్వడం అండ్ బిలీవ్ చేసేవాళ్ళు. మనకు ఒక ఐడియా వచ్చింది ఒకసారి అన్నారనమాట.
హ్మ్.
ఇంకా వేరే వాళ్ళు కూడా నాకు ఇలా సార్ ఇలా అంటే ఒక థాట్ వచ్చిందంటే మీరు మీకు వచ్చిన ఐడియా అనుకుంటారు కదా! ఆస్ట్రల్ బుల్లెట్స్ పైన జరిగిపోయినప్పుడు ఆ బుల్లెట్ కొడితే ఎవరైతే దానికి చేయడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళకి దిగుతదది.
ఓకే.
ఓహ్! నాకు ఐడియా వచ్చింది.
హ్మ్.
నా ఐడియా అని మనం అనుకుంటాం కదా!
హ్మ్.
It's a divine plan. అది మనకు ఆ రైట్ టైంలో రైట్ పర్సన్ మనకు వచ్చినప్పుడు we have that energy. అది ఎలా అయినా మనం తీసుకెళ్ళాం. సో, సార్ దాన్ని 100% బిలీవ్ చేసేవాడు. నేను సార్ దగ్గర అది నేర్చుకున్నా. అంటే ఒక ప్రాజెక్ట్ ఏదైనా అనుకుంటే ఆ పర్సన్ మీద 100% కాన్ఫిడెన్స్‌తో సార్ దాన్ని వదలడు. మరీ ఎక్కడైనా ఏదైనా అవుతుందంటే చేంజ్ ఇవ్వడం తప్ప ఎటువంటి డీవియేషన్స్‌ని ఒప్పుకునేవాళ్ళు కాదు. ఆ కంప్లీట్ స్వేచ్ఛ. సార్ మేడం చాలా స్ట్రిక్ట్‌గా రానివ్వట్లేదు సార్. ఆవిడ ఒక క్రియేట్ చేస్తారు సార్ అన్నీ అంటే అలా ఉంటేనే అక్కడ నడుస్తుందయ్యా.
Okay.
Let us follow that అని. అంటే ఆ కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ సారు ఆ పిల్లల ప్రాజెక్ట్‌కి ఇవ్వడం అనమాట. సో, అది నాకు ఇంకా బాధ్యతను పెంచింది.
ఓకే.
మీకు తెలుసు మేడం ఏం చేయాలో అనేవాళ్ళు. సార్‌ని ఏదైనా అడిగితే మీకు తెలుసు ఏం చేయాలో.
ఓకే.
ఓహ్! అంటే సార్ ఏదో నేనే చాలా బాగా చేస్తాను అనుకుంటున్నారు కదా అని నేనే ఆ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ వెతకడం గానీ, ఏదో ఒక న్యూ కొత్తదనం ప్రతి బాల వికాస్‌కి క్రియేట్ చేయడం గానీ ఏదో ఒకటి అట్లా.
క్రియేట్ చేయడం. ఎవ్రీ ఇయర్ కొత్త కొత్తగా డెవలప్ చేయడం.
సో
సో, మీరిప్పుడు ఇందాక సారొచ్చారని చెప్పారు కదా మేడం. ఫార్మాలిటీస్ అన్ని ఫిల్ చేసి సార్ ఎంతసేపు ఉన్నారు? ఆ కిడ్స్‌ని కూడా మరి వాళ్ళు అక్కడ వదిలేసి సార్ ఎళ్ళడం జరిగిందా?
యాహ్! అంటే అది మొత్తం వచ్చారు కదా! ఈచ్ విభాగం అంతా చూసుకుంటూ ఆ క్రష్ రూమ్‌లో సారే వాళ్ళని ఆ రాకింగ్ హార్స్ అది ఎక్కించి కొంతసేపు ఆడించి అంటే రియల్ ఒక తాతగారు ఎట్లా అయితే ఆ పిల్లలు తీసుకొస్తే అలాగో అలాగంతా చక్కగా ఎంజాయ్ చేసి ఓకే బాబా!
ఓకే. హ్మ్.
చక్కగా అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి అని చెప్పి అక్కడ ఉన్న మిగతా పిల్లలందరితో ఆడి, అంటే ఎప్పటికప్పుడే సార్ ఆ సంవత్సరం వాళ్ళని తీసుకొని వచ్చారు. బట్ వచ్చి మిగతా పిల్లలందరితో ఆడుకొని, అంటే బయట మనం సార్ని వేరుగా చూస్తాం కదా కొంచెం, బట్ కిడ్స్ సెక్షన్లోకి వచ్చేసరికి రియల్గా సార్ కూడా ఒక చైల్డ్ అయిపోతారు అక్కడ, కంప్లీట్గా దాన్ని ఎంజాయ్ చేస్తూ అట్లా.
అవును. ఓకే.
సో అప్పుడు అనిపించింది ఓకే సార్ చెప్పింది పాటిస్తారు, అట్లా మనం ఉంటే హ్యాపీగా మనం కూడా చాలా చక్కగా ఎక్కడైనా జెల్ అయిపోగలము అనేది మళ్ళీ నేర్చుకున్నా సార్ దగ్గర నుంచి అక్కడ.
సో మేడం నిజంగా చెప్పాలి అంటే పిఎస్ఎస్ఎం మూమెంట్లో బాల వికాస్ అనేది ఒక యూనిక్ ప్రాజెక్ట్ అనే చెప్పాలి. ఎందుకంటే మనకు పిరమిడ్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయి. కానీ దాంట్లో బాల వికాస్ అనగానే మహేశ్వరి మేడం అనే అంటారు పిఎస్ఎస్ఎం మూమెంట్ మొత్తం. అంత అద్భుతమైన ప్రాజెక్ట్ని పత్రిజీ సూచనల ద్వారా నడిపిస్తూ ఎంతో అద్భుతంగా ఇప్పటివరకు తీసుకొచ్చారు. సో దీని గురించి చెప్పాలి అంటే చివరిగా మీరు ఏం చెప్తారు?
నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, మన పిఎస్ఎంలో డిఫరెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. పిఎస్ఎస్ఎం అనేది ఒక పెద్ద చెట్టు అనుకుంటే ఎన్నో బ్రాంచెస్ ఉన్నాయి మనకి. సో అందులో ఒక one of the branch children విభాగంలో ఇది. సో ఈచ్ పిరమిడ్ మాస్టర్ ఎవరైతే మేజర్ పిరమిడ్స్ కన్స్ట్రక్ట్ చేసిన వాళ్ళు కానీ, ప్రాజెక్ట్స్ రన్ చేసిన వాళ్ళు, ఒక సెంటర్స్ రన్ చేస్తున్న వాళ్ళు నెలలో ఒక రోజు ఖచ్చితంగా సార్ కోరిక అది చేయాలి అనేది.
ఓకే.
సో ఇప్పుడు నేను ఒక 3 లక్షల మంది పైచిలుకు స్టూడెంట్కి మెడిటేషన్ టీచ్ చేశాను.
Okay.
Right from school age to 2015లో దాన్ని నేను చాలా సీరియస్గా సార్ నన్ను హైదరాబాద్లో ఉన్నప్పుడు మెదక్ సంగారెడ్డి రాజనరసింహ సారు ఆయన ఎంతో చక్కగా LIC development officer, ground level permissions కానీ ఇవన్నీ సార్ తీసుకోవడం, ఇట్లా రైట్ పర్సన్ కనెక్ట్ అయ్యారు.
3 lakhs above.
అప్పుడు మేము దాన్ని ఒక ఉద్యమంలా చేసామన్నమాట.
Okay.
రోజులో ఓ 2-3 కార్లు వేసుకొని వెళ్ళి ఒక 5 member team, different different schools ఒక రోజులో 10,000 20,000 స్టూడెంట్స్ని కవర్ చేసింది కూడా ఉంది. అప్పుడు సార్ చాలా చాలా హ్యాపీ అయిపోయి అసలు అన్ని మెడిటేషన్ సెంటర్స్లో ఇది ఉండడం ఒకటైతే, స్కూల్స్లో ఈ మెడిటేషన్ కాలేజీల్లో వెళ్ళడము, పిరమిడ్ ఎనర్జీ రూమ్స్ అనేది రావాలి అని సార్ కోరిక. అంటే ఇప్పుడు ఒక సిక్ రూమ్ అని పెడతారు జనరల్గా మనం చూస్తాం పెద్ద పెద్ద హాస్టల్స్ స్కూల్స్లో సిక్ రూమ్ చైల్డ్ అని.
ఓకే. అవును.
సార్ దాన్ని ఏమంటే wellness room, Energy room ఇలా ఉండి వాళ్ళు ఏదైనా హెల్త్ ఉంటే కూడా సెల్ఫ్ హీలింగ్ వాళ్ళు చేసుకోవాలి ఇలా అని.
okay.
సో నా కోరిక ఇప్పుడు స్కూల్ మెడిటేషన్ కాలేజీల వరకు తీసుకెళ్ళాం. ముందు ముందు నెక్స్ట్ అంతా ఎనర్జీ యుగమే కాబట్టి ఎనర్జీ is the medicine అనేది మనకి ఎప్పుడూ ఐన్స్టీన్ చెప్పాడు. మన వైబ్రేషన్ మార్చుకుంటే దేని నుంచైనా బయటికి రావచ్చని. సో దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలని, అండ్ సెంటర్స్ ఉన్న దగ్గర అంతా మేజర్ పిరమిడ్స్ ఉన్న దగ్గర చిల్డ్రన్ విభాగానికి కొంత స్పేస్ are time వాళ్ళు ఎలకాట్ చేయాలన్నది నా కోరిక, సార్ కోరిక.
okay.
దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం అనేది.
సరే మేడం, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే మీ కృషి ఎంతో కనబడుతూ ఉంది ఇక్కడ, ఎక్కడో స్టార్ట్ చేసి ఎక్కడి వరకు తీసుకొచ్చారనేది. మరి ఇంత అద్భుతమైన మీ ప్రాజెక్ట్కి సలహాలు సూచనలు ఇచ్చిన ఆ గురువు గురించి ఒక వన్ స్టేట్మెంట్.
ఎస్, సార్ అంటే మనకి is the friend, philosopher, మనకి మెంటర్. మెయిన్ సార్ ఎప్పుడు కూడా మిత్రత్వం అంటే ఆ మిత్రత్వాన్ని ఆయన చూపించారు. సో దాని నుంచి ఏదైనా మనం ఇవాల్వ్ అవ్వగలిగాం కంప్లీట్గా, ఆ స్వేచ్ఛనివ్వడం. సో సార్ అంటే నాకు గుర్తొచ్చేది కరుణామయుడు, not only to human, sir అన్ని. సో ఆ స్వేచ్ఛ మన లైఫ్లో ఇంప్లిమెంట్ మనం చేయడం, ఇతరులకు ఇవ్వడం. సో సార్ అంటే నాకు అది ఎప్పుడు అనిపిస్తుంది అనమాట. ఆ ఫ్రెండ్షిప్ అండ్ స్వేచ్ఛ, freedom.
Yeah! Thank you madam. మరి నిజంగా ఎంత హ్యాపీగా ఉంది అంటే బాల వికాస్ గురించి మీరు ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరి ఎలా స్టార్ట్ అయింది? పత్రి సార్ దాంట్లోకి రావడము, ముఖ్యంగా మీ ఇంటెన్షన్ ఎంత బాగుంది అంటే పేరెంట్స్ చక్కగా ధ్యానం చేసుకోవాలి, పిల్లలు కూడా వాళ్ళ స్వేచ్ఛాయుత వాతావరణంలో పెరగాలి అని ఒక వింగ్ని ఏర్పాటు చేసి ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా దాని ద్వారా బాల వికాస్ క్యాంపులు కూడా ఎంతో అద్భుతంగా చేస్తున్నారు. మీ ద్వారా మరిన్ని విషయాలు ఈరోజు తెలుసుకున్నాం madam. Thank you. Thank you so much.
Thank you. Thank you.
So విన్నారు కదండి, పిఎస్ఎస్ఎం మూమెంట్లో మరొక అద్భుతమైన ప్రాజెక్ట్ బాల వికాస్ ఎక్కడో పుట్టింది. మరి ఈరోజు ఎంతో అద్భుతంగా మేడం ఎంత చక్కగా ఆర్గనైజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో భాగస్వాములను చేస్తూ ఎంతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మరొక patriji shankaravam కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.